లక్ష్మణ బాటలోనో లక్ష్మణ బాటలోనా ఉరికిరావో తమ్ముడా లక్ష్మణ బాటలోనో
లక్ష్మణ బాటలోన ఉరికిరావో తమ్ముడా లక్ష్మణ బాటలోన.
మిర్యాల గూడెం పైన మిర్యాల గూడెం పైన మన జెండ ఎగరవేయగ మిర్యాల గూడెం పైన
మిర్యాల గూడెం పైన మన జెండ ఎగరవేయగ మిర్యాల గూడెం పైన.
పేదోళ్ళ కండదండ దమ్ముంది గుండె నిండా మన బత్తుల లక్ష్మణ మన బంగారు కొండ.
లక్ష్మణ బాటలో నా ఉరికి రావో తమ్ముడా లక్ష్మణ బాటలో నా.
జనమే తన ప్రాణమని బ్రతికిన వాడు సేవకుడై మన ముందుకు వస్తున్నాడు.
అన్న సేవకుడై మన ముందుకు వస్తున్నాడు.
మన బాధలు మన కష్టాలు తెలిసిన వాడు మన అన్న బిఎల్ఆరు అందరి వాడు.
మన అన్న బిఎల్ఆరు అందరి వాడు.
రైతన్న నిండు ధైర్యం దళితన్న ఆశాదీపం మన బిఎల్ఆరు అన్న పేదోడి పేగు బంధం.
లక్ష్మణ బాటలో నా ఉరికి రావో తమ్ముడా లక్ష్మణ బాటలో నా.
సైనికుడై సమరానికి కదిలొచ్చాడు మన చీకటినే చీల్చేటి జనసూర్యుడు.
మన చీకటినే చీల్చేటి జనసూర్యుడు.
కర్మకైన జన్మకైన కదిలొస్తాడు కలిగినంతలో సాయం అందిస్తాడు.
అన్నకు కలిగినంతలో సాయం అందిస్తాడు.
అద్దమ్మ రాతిరైనా గన్నంటే పలుకుతాడు అన్యాయమేడ ఉన్నా ఎదిరించే మునగాడు.
లక్ష్మణ బాటలో నా ఉరికి రావో తమ్ముడా లక్ష్మణ బాటలో నా.
ఆపదంటే సాపదంటే ఆదుకుంటాడు రేపటి మన భవిష్యత్తుకు అభయమిస్తాడు.
అన్న రేపటి మన భవిష్యత్తుకు అభయమిస్తాడు.
మిర్యాలగూడకు బిఎల్ఆరు నేస్తమేనురా అన్న మాట ఇస్తే తప్పని మా రాజు గుణంరా.
దేవుండ్ల దీవెనుంది, యువశక్తి వెంట ఉంది, మన బిఎల్ఆర్ అన్న విజయానికదే నాంది.
లక్ష్మణ బాటలో నా ఉరికి రారావో తమ్ముడా, లక్ష్మణ బాటలో నా.
నూట ఎనిమిది బండికి మారు పేరురా, మన అన్న పేదోళ్ళ దేవుడేనురా. పద్మ వ్యూహంలో చిక్కిన అభిమన్యుడు కాదు, అన్న అర్జునుడై ఘన విజయం సాధిస్తాడు.
అర్జునుడై ఘన విజయం సాధిస్తాడు.
వైద్య విద్య సేవ వైకుంఠ రథం దాత మన బిఎల్ఆర్ చెయ్యికి ఓటేసి చైర్మన్ చేద్దాం.
లక్ష్మణ బాటలో నా ఉరికి రారావో తమ్ముడా, లక్ష్మణ బాటలో నా. మిర్యాల గూడెం పైన మన జెండ ఎగరవేయగ, మిర్యాల గూడెం పైన.
సంవత్సరాలు మీ దగ్గర ఉండి మీకు అన్ని పనులు
ఈ ఐదు సంవత్సరాలు అన్ని పనులు చేసి పెడతాం.
మీ అందుబాటులో అందుబాటులో ఉంటాం.
అందరూ సాయం చేసి సహకరించి అందుబాటులో లేకుండా మీకు అన్ని సాయం చేస్తాం. ఈ ఒక్కసారి గెలిపించండి. లైట్లు కా ప్రాబ్లం లేకుండా లైట్లు, కాలువలు, బోర్లు వేపించి, బజార్లు పోపించి మేము కాంగ్రెస్ని గెలిపించండి.
గ్రామ
కాంగ్రెస్ని గెలిపించాక ఈ గ్రామ ప్రజలకి నమస్కారాలు. ఈ ఐదు సంవత్సరాలు గ్రామ అభివృద్ధి కోసం మాకు అన్ని పనులు దగ్గరుండి నడిపిస్తా నేనే.
అన్ని పనులు దగ్గరుండి నేనే చూసుకుంటా.
అందరూ చేయి కత్తెర గుర్తుకి ఓటేసి ఏ ఇబ్బంది లేకోకుండా గెలిపించండి గ్రామ ప్రజలందరూ.
ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఏ ఇబ్బంది లేకుండా గ్రామ ప్రజలని
ఈ ఐదు సంవత్సరాలు మీకే ప్రాబ్లం లేకోకుండా నేను అన్నీ చూసుకుంటా దగ్గరుండి అన్ని సౌకర్యాలుగా చేస్తాం మేము.
అన్ని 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 సౌకర్యాలు కల్పిస్తాను. అన్ని సౌకర్యాలు కల్పిస్తాను. ప్రజలకు అందుబాటులో ఉంటూ.
ప్రజలందరికీ నమస్కారాలు.
ఆలగడప గ్రామ ప్రజలకు మేము కోరుకునేది ఏమంటే, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో అన్ని అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయి కాబట్టి రేవంత్ గారి ఆధ్వర్యంలో మేము అనేక సమస్యలను ప్రజలకు ఇంద్రపల్లి కుమార్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తే మేము ఎప్పుడు ఈ గ్రామ పంచాయతీలో అందుబాటులో ఉంటూ మేము ఎల్లవేళలా కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఇరవై నాలుగు గంటలు twenty four by five seven మేము ఇంతకు ముందు కూడా ఏ పదవులు లేకున్నా ఉన్నాము. ఈరోజు పదవి వచ్చి మాకు బాధ్యతనిచ్చి మీ పనులు సక్రమంగా జరిపించుకొని మమ్మల్ని గెలిపించవలసిందిగా కత్తెర గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని బలపరిచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించి మేము ఎప్పుడు మీకు ఎల్లవేళలా పనిచేసే విధంగా మమ్మల్ని దీవించి గెలిపించాలని కోరుకుంటున్నాము.
ఆలగడప ప్రజానీకానికి, ఆలగడప ప్రజలకు, యువకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంద్రపల్లి కుమార్ని అభ్యర్థిగా నిలబెట్టినాము. కత్తెర గుర్తుకు ఓటేసి అలా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. అధికారంలో ఉన్న ప్రభుత్వం సంక్షేమ పథకాలు, సన్నబియ్యం అయితేంది, కరెంట్ అయితేంది, ఉచిత బస్సు, ఇందిరమ్మ ఇల్లులు, అదేవిధంగా ఇందిరమ్మ చీరలు, మహిళా శక్తి అనే అనేక సంక్షేమ పథకాలు ప్రభుత్వం చేపడుతుంది. అదేవిధంగా మా అభ్యర్థిని కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ఆలగడప ప్రజానికి ప్రజానీకానికి వే వేడుకుంటున్నాను.
ఆలగడప గ్రామ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు. ఇంద్రపల్లి కుమారి కాంగ్రెస్ పార్టీ నుంచి కుమారి గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి విన్నపించడం జరిగింది. దీని విధంగా కత్తెర గుర్తు కత్తెర గుర్తుకు ఓటేసి ఆమెను విజయవంతంగా గెలిపించాలి. అదేవిధంగా వార్డు నెంబర్లు కూడా పది మందిని కూడా విజయవంతంగా గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ఆలగడపల విజయవంతంగా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంక్షేమ పథకాలు ఉన్న అన్నిటినీ గ్రామ ప్రజల ముందుకు తీసుకొచ్చి అభివృద్ధి కోసం ఆమె పోరాడుతుంది. ప్రజల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా నీటి సమస్య కానీ, వీధి లైట్లు కానీ, సంక్షేమ పథకాలు ఏవి ఉన్నా కానీ, ఏ విషయంలో అయినా కానీ ముందుకుండి నడిపిస్తుంది. అన్ని విధాలుగా ఆమె ఇక్కడే ఉండి గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క పనిని ఖచ్చితంగా చేస్తుంది కుమారి గారు. మీ అమూల్యమైన ఓటుని ఇంద్రపల్లి కుమార్ గారికి కత్తెర గుర్తుకు ఓటేసి విజయవంతంగా గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఆలగడప గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. ఐదేళ్లకు ఒకసారి రాజ్యాంగం కల్పించినట్టు ఓటు హక్కును మనం వినియోగించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు ఆలగడప గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఇంద్రపల్లి కుమార్ గారి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఎటువైతున్నాయో ప్రతి ఒక్క అర్హులకు అందే విధంగా కుమారి గారు కృషి చేస్తారని మీ అందరూ ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటేసి ఐదేళ్ల పాలనలో మీరు భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.
ఆలగడప ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంద్రపల్లి కుమారి అభ్యర్థిగా నిలబడ్డది కాబట్టి మన గ్రామంలో అనేకమైన అభివృద్ధి పనులకి ఆమె చేకూరుస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు కానీ ఈ గవర్నమెంట్ పథకాలు వచ్చినాయి కాబట్టి ఐదు సంవత్సరాలు ఎట్లా నడిచినో దానికంటే మంచిగా కుమారి దగ్గరుండి ఊళ్ళో ఉండి చేయిస్తుంది కాబట్టి అత్యధిక మెజార్టీతో కుమారిని గెలిపించమని ప్రార్థన.
ఆలగడప గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా ఇంద్రపల్లి కుమారిని గెలిపించాలని కోరుతూ కత్తెర గుర్తుపై ఓటేసి గ్రామ ప్రజలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలనేసి, గ్రామ అభివృద్ధి కోసం పాల్పడాలనేసి కోరుతూ.